అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక అడాల్ట్ అంటే ఆరోగ్యవంతమైన వ్యక్తికి బాడీ పెయిన్స్, లైట్గా ఫీవర్ ఉన్నట్లయితే నార్మల్గా ఒక జనరల్ ఫిజిషియన్ ఎటువంటి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారో ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్.
డిస్క్లైమర్ వచ్చేసి these information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, డాక్టర్ సలహా మేరకే ఉపయోగించగలరు.
జనరల్గా ఒక అడాల్ట్ 20-25 ఇయర్స్ ఎబో ఉన్న వ్యక్తికి బాడీ పెయిన్స్తో కూడిన ఫీవర్ ఉన్నట్లయితే నార్మల్గా ఎవరైనా 650 పారాసెటమాల్ 650 తీసుకోవడం జరుగుతుంది. What ever be company, Dolo కావచ్చు, కాల్పోల్, మెడమాల్, పైరిడాక్సిన్ ఏదైనా తీసుకోవచ్చు. మనం ఇక్కడ కాల్పోల్ రిఫర్ చేయడం జరిగింది. పారాసెటమాల్ 650 ఉంటుంది. ఇది ఏంటంటే ఫీవర్ కావచ్చు, అంటే టెంపరేచర్ని కంట్రోల్ చేయడం లేదా బాడీ పెయిన్స్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఏదైనా ఫీవర్ రావడం అంటే లోపల ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటేనే ఇది వస్తుంది కనుక ఒక యాంటీబయాటిక్ అంటే ఇది సెఫిక్సిన్, ప్రైమరీ స్టేజ్లో సెఫిక్సిన్ అయితే చాలా బాగుంటుంది, మంచి యాంటీబ్యాక్టీరియల్. ఇది ఏంటంటే చాలా రకాలు అంటే రెస్పిరేటరీ కావచ్చు, urinary, ear, nasal, throat, any other ప్రాబ్లమ్స్కి ఇది యూజ్ చేయవచ్చు సెఫిక్సిమ్ అనేది. దీంతో పాటుగా కోల్డ్ ఉన్నట్లయితే సిట్రజిన్ తీసుకోవచ్చు. Cetirizine hydrochloride 10 mg, cetzine, ఇది మంచి కంపెనీ. ఇది తీసుకున్నట్లయితే కొంచెం అలర్జీ సిచ్యువేషన్ ఉన్నట్లయితే కోల్డ్ను కంట్రోల్ చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా బాడీ పెయిన్స్, ఫీవర్ ఉన్నట్లయితే ఎనర్జీ లాస్ అవుతూ అంటారు కనుక ఒక Beflexforte మల్టీవిటమిన్ అనేది తీసుకున్నట్లయితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. బి కాంప్లెక్స్ అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి ఇందులో. దీంతో పాటుగా ఒకటి యాంటాసిడ్ అంటే ప్యాంటాప్రోజోల్ కావచ్చు, ఏదైనా యాంటాసిడ్ తీసుకున్నట్లయితే వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, డైజెషన్ ప్రాబ్లం కావచ్చు, ఎనీ అదర్ కాంప్లికేషన్స్ లేకుండా ఉంటుంది. ఓకే, ఇది ఏంటంటే ఒక అడాల్ట్ అంటే ఒక అబౌట్ 20-25 ఇయర్స్ పర్సన్ ఎటువంటి అనారోగ్య ప్రాబ్లమ్స్ అంటే కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం లేకుండా ఉన్న సిచ్యువేషన్లో జనరల్గా ఫీవర్, బాడీ పెయిన్స్ ఉన్నట్లయితే ఇవి తీసుకోవచ్చు. వేరే కాంప్లికేషన్స్ ఉన్నట్లయితే మరియు ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వీళ్ళెవరు తీసుకోకూడదు. ఓకే, ఇది ఏ విధంగా తీసుకోవాలంటే ఒక అడాల్ట్ వచ్చేసి 3 times morning, afternoon, evening 3 times వరకు తీసుకోవచ్చు, లేదా 6 అవర్స్కి ఒకసారి తీసుకోవచ్చు. దీంతో పాటుగా సెఫిక్సిమ్ వచ్చేసి మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తీసుకోవచ్చు. cetzine వచ్చేసి ఎటువంటి డ్రైవింగ్ కానీ వర్క్ కానీ వెళ్ళకపోతే మార్నింగ్, ఈవినింగ్ హోమ్ ఇంట్లో ఉంటే తీసుకోవచ్చు, లేదా నైట్ టైం తీసుకోవచ్చు. Beflexforte వచ్చేసి ఆఫ్టర్నూన్ ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకున్నట్లయితే డైజెషన్ అవుతుంది. ప్యాంటోప్రజోల్ వచ్చేసి బిఫోర్ ఫాస్టింగ్ అంటే ఫుడ్ తీసుకోకముందు తీసుకున్నట్లయితే స్టమక్ అనేది క్లీన్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక 5 days, 3 to 5 days వరకు యూజ్ చేసినట్లయితే దగ్గరలో డాక్టర్ ఉన్నట్లయితే కంపల్సరీ డాక్టర్ సలహా తీసుకొని యూజ్ చేసినట్లయితే మీ బాడీ పెయిన్స్, fever, cold అనేది చాలా వరకు తగ్గిపోతుంటుంది. Thank you for watching.